సురేష్ అనే పిజ్జా వినియోగదారుడు పిల్లలు పిజ్జా అడిగారని నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్ళాడు. తీరా పిల్లలు ఆ పిజ్జాను ఓపెన్ చేసి కొంత నోట్లో పెట్టుకోగానే వాంతులవ్వడంతో ఏంటని చూస్తే కుళ్ళిన చికెన్ పిజ్జా చూసి షాక్ అయ్యారు. తిరిగి వెళ్లి డొమినోస్ పిజ్జా సెంటర్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు చేశాడు. వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ రోజు నంద్యాలలోని డొమినోస్ పిజ్జా సెంటర్లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ ని సేకరించి ల్యాబ్ కు పంపించారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. నాణ్యమైన ఆహారం ఇవ్వకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు, వినియోగదారులు కోరుతున్నారు.
చేసి నాకు వెంటనే వాట్సాప్.
బస్
ఓకే.
ఏంటిది ఆన్లైన్ తీసుకోమంటున్నారు?
ఆన్లైన్ ఎవరు చేస్తున్నారు?
ఏ మరి డెసిగ్నేట్ ఆఫీస్ సిగ్నేచర్ ఏం అక్కర్లేదా మీకు?
మీ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎక్కడ ఉంటాడు ఆయన?
ఇప్పుడు ఇప్పుడు డెసిగ్నేట్ ఆఫీసర్ నేను, నా సంతకం ఉండాలి కదా ఇది ఇక్కడ.
ఇంకా పేజెస్ పేజెస్ కండిషన్స్ ఉంటాయి దానిపైన ఉందా? ఇక్కడ
ఏది
రండి, లోపలికి చూద్దాం.
సార్ అవతలకి ఉన్నాను, అటు సైడ్ ఉన్నాను.
ఇదేనా ఐటమ్?
ఇంకోటి
ఈ రెండు సేమ్ ఉన్నాయి బాబు.
కాదు సార్, వేరే
ఇదే కదా ఐటమ్.
సార్.
ఇప్పుడు చేయము.
సరే,
చేపించేసారు. ప్రిపేర్ ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి.
అక్కడ పెట్టేసి చేస్తాను.
ఆ డేట్ వెరిఫై చేయండి.
దాంతో తినేస్తాం.
మూడు ప్లేట్లు వస్తుందా?
రెండు రెగ్యులర్ వేరే దాంట్లో ఇంకో ప్యాకెట్ కట్ చేసి రెగ్యులర్ సైజ్
రెగ్యులర్.
బాబు, ఇవి ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు? ఇవి ఇది ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు?
ఇప్పుడు మార్నింగ్ ఫిల్ చేసాను సార్.
ఆ?
ప్యాకెట్స్ వస్తాయి సార్, మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్. ఇప్పుడు ఫిల్ చేశాను సార్.
ఈ ప్యాకెట్స్ చూపించి.
ఉన్నాయి ఉన్నాయి సార్. ప్యాకెట్ చేసి మార్నింగ్ కట్ చేసి ఫిల్ చేస్తాను. ఈవినింగ్ వరకు అయిపోతే.
ఈ ప్యాకెట్ తీసుకురామా, అది కూడా తీసుకురా.
ఇది టమాటా సాస్ ఇది.
అవును సార్, టమాటా బ్లెండ్ ఉంది మాకు సార్.
అది కూడా తీ, ఆ ప్యాకెట్ కూడా తీ. ఫ్రిడ్జ్లో ఉండాలా ఇది?
సార్, లేదు సార్, ఇది నార్మల్ రూమ్ టెంపరేచర్.
అవసరం లేదా? బయట ఉండవచ్చా? మధు, మధు, గట్టి మాట్లాడబ్బా. చెప్పు, గట్టి మాట్లాడు, చెప్పు మధు.
మరి జనాలు కూడా తీసుకున్నారు. మరి మీ ఆఫీస్
మనకు వేరే వాళ్ళు రాని
వేరే వారు కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కంపల్సరీ మా మా డిగ్నిఫైడ్ ఆఫీస్ సిగ్నేచర్తో ఉండాలి.
దయచేసి వాటర్ పెట్టండి. సంవత్సరాలు కొట్టేసి అది క్వాలిటీ ఎట్లా తెలుస్తుంది.
సాస్ ప్యాకెట్ తీసుకురండి. సాస్ ప్యాకెట్, ఈ సాసు, ఈ సాస్
ఈ సాస్ శాంపుల్ వాళ్ళు ఇచ్చిన కంప్లీట్ ఇచ్చిన డామినోస్ పిజ్జా శాంపుల్ రెండు తీసి టెస్టింగ్ పంపుతామని చేస్తాం. Okay sir.
సరే, మీరు సరిగ్గా ల్యాండ్ చేయించండి.
మాకు ఈ పిజ్జా సెంటర్ పైన ఫిర్యాదులు రావడముతో మేము వెంటనే దీన్ని పరీక్ష పర్యవేక్షణ చేయడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినాము. ఇన్స్పెక్షన్ చేస్తూ ఈ పిజ్జా సెంటర్లో కొన్ని ఆహార పదార్థాలని శాంపిల్గా సేకరించి అది ఫుడ్ ల్యాబొరేటరీ నాచారానికి పంపించడం జరుగుతుంది.
ఏమని కంప్లైంట్ ఇచ్చారు సార్ కస్టమర్లు?
పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి
డామినోస్ పిజ్జా డామి.
డామ్స్ ఏముంది తీసి శాంపిల్ తీసి ల్యాబ్కు పంపిస్తాం.
సార్, నా పేరు డి సురేష్, మేము నంద్యాలలో ఉంటాం సార్. నిన్న సాయంత్రం సిక్స్ థర్టీ ఆ టైంలో నంద్యాల పద్మావతి నగర్లో ఉండే డామినోస్ పిజ్జా సెంటర్లో ఒక ఒక పిజ్జా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు తింటూ ఉంటే విపరీతమైన స్మెల్ వచ్చింది సార్. దాన్ని చెక్ చేస్తే చికెన్ అంతా పాడైపోయి కుళ్ళిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని పిజ్జా సెంటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూపిస్తే వాళ్ళంతా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఏమంటే అది మాకు మా దగ్గర మేము తయారు చేయం చికెన్, ఇది హైదరాబాద్ నుండి మేము తెప్పిస్తాము వీక్లీ ఒకసారి, దాన్నే తయారు చేసి మేము ఇస్తున్నాము, కాబట్టి వేరే కొత్త పీసెస్ కొత్తవి తయారు చేసి ఇస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్. చాలామంది అక్కడ కూర్చొని చిన్న పిల్లలు కూడా పిజ్జాలు తింటున్నారు. ఆ తినడం వల్ల మొత్తం పిల్లలకు ఫుడ్ పాయిజన్ వచ్చి ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పిజ్జా సెంటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.